Hello all, mysuru లో చూడవలసిన 4 బెస్ట్ ప్లేసెస్ గురించి మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. మైసూర్ అంటేనే సిటీ ఆఫ్ ప్యాలెస్ అంటారు. మేము ఫస్ట్ బెంగళూరు టు మైసూర్ మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఆఫ్టర్నూన్ 11కి ఈ టైంకి మేము మైసూర్ ప్యాలెస్ రీచ్ అయ్యాము. Mysore palace one of the best palace in the world అంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట ఆర్కిటెక్చర్ ఎంత బాగుంటుందో లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. ఈ Mysore palace visiting times morning 10 to evening 5:30 వరకు ఉంటుంది. ఎవ్రీడే ఉంటుంది. దీనికి ఫీజు వచ్చేసి పెద్దవాళ్ళకైతే 100 రూపీస్ లోపలికి వెళ్ళడానికి. మైసూర్ ప్యాలెస్ లోపల కూడా మనం విజిట్ చేయొచ్చు. చిన్నపిల్లలకి 7 to 12 years లోపు వాళ్ళకి 50 రూపీస్ ఉంటుంది. 7 బిలో ఏజ్ ఉంటే ఫ్రీగా మనం విజిట్ చేయొచ్చు. మనం ముందే అన్నీ కింద బ్యాగ్స్ ఏమైనా ఉంచుకోవచ్చు. పెద్దవి ఉంటే హ్యాండ్ బ్యాగ్స్ అయితే అలా ఉంటుంది. ఫోన్స్ కూడా ఎలా ఉంది. మన చెప్పులు మాత్రం ఈ ప్యాలెస్లోకి వేసుకొని వెళ్ళకూడదు. బయటే వాళ్ళే ఉంచుతారు చెప్పులు. ఒక స్లిప్ ఇస్తారు. స్లిప్ లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తే మన స్లిప్పర్స్ ఇచ్చేస్తారు. ఇంకా ఇది చాలా బాగుంటుంది. లోపల ప్రతిదీ హిస్టరీ మనకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి రాసి ఉంచుతారు. మనకి గైడ్ కావాలంటే గైడ్ని కూడా తీసుకొని వెళ్ళొచ్చు. లేకపోతే మనం మామూలుగా వెళ్ళా మనం అన్నీ చదువుకుంటే మనకు అర్థమవుతుంది. చాలా బాగుంది. ఈ ప్యాలెస్ 14th సెంచరీలో కట్టారు అని చెప్తున్నారు. ఇది ఈ ప్లేస్లో ముందు చెక్కతో చేసినవి చాలా బిల్డింగ్స్ ఉండేవి అంట. చెక్కతో చేయడం వల్ల మంటల వల్ల చాలాసార్లు కాలిపోవడం వల్ల 1912లో దీన్ని మళ్ళీ రాయితో బిల్డ్ చేశారు. చాలా బాగుంది ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ అయితే మాకు చాలా బాగా నచ్చే. ఇంకా వాళ్ళు యూజ్ చేసిన రాజుగారులు యూజ్ చేసినవన్నీ ఇందులో ఈ ప్యాలెస్లో మనం చూడొచ్చు. సిల్వర్తో అద్దాలు, సిల్వర్తో చైర్స్ చేశారు. ఇక్కడ బంగారంతో చేసిన చైర్ కూడా ఉంది, సింహాసనం కూడా ఉంది. ఇక్కడ అన్నీ చాలా చూడ్డానికి చాలా అట్రాక్షన్గా, హిస్టరీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ప్రతిదీ చూడవలసిన ప్లేస్ ఇది mysuru లో అని ఖచ్చితంగా చెప్పొచ్చు. చాలా బాగుంది. డోర్స్ కానీ పైన ఇంటీరియర్ కానీ ఎంత బాగా చేశారంటే ప్రతిదీ డీటెయిల్డ్గా 14th సెంచరీలోనే ఇంత బాగా చేశారా అని ఆశ్చర్యపోవచ్చు. అంత బాగా ఉంది. ఇప్పటికీ ఇటువంటివి మనం కట్టలేము అన్నట్టుగా చేశారు. చాలా బాగుంది. మైసూర్ వెళ్తే మీరు ఖచ్చితంగా టైం తీసుకొని అయినా దీన్ని ఎక్స్ప్లోర్ చేయండి. ఇంకా mysuru లో దీంతో పాటు 7 ప్యాలెస్ ఉందంట, కానీ ఇదే బెస్ట్ ప్యాలెస్. మేమైతే దీనికి ఒక్కదానికే వెళ్ళాము. దీని బయట మనకి వెహికల్ కూడా ఉంటుంది. వెహికల్లో మొత్తం దీని చుట్టూ మనకి తిప్పి చూపిస్తారు. మేము లోపట అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి వెహికల్ తీసుకొని చుట్టూ తిరిగాము. వెహికల్కి కూడా పర్ పర్సన్ 100 రూపీస్ ఇంత ఛార్జ్ చేస్తారు. రీజనబుల్ అనిపిస్తుంది. 100 రూపీస్కి లోపలికి వెళ్ళడానికి చాలా రీజనబుల్. ఎందుకంటే మనకి చాలా హిస్టరీ తెలుస్తుంది. ఎప్పుడు చూడనివి మనం అందులో చూడొచ్చు. ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేము మధ్యాహ్నం వెళ్ళాము. 11కి వెళ్ళి అట్మోస్ట్ 1, 1:30, 2 వరకు అక్కడే ఉన్నాము. బయటకు వచ్చి ఇంకా వెహికల్ తీసుకున్నాము. వెహికల్ తీసుకొని మొత్తం ప్యాలెస్ అంతా తిరిగిన తర్వాత మేము మైసూర్ ప్యాలెస్కి దగ్గరలోనే ఒక రెస్టారెంట్ తీసుకున్నాము. రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత ఫుడ్ తినేసి ఇంకో ప్లేస్కి వెళ్ళాము. ఇది ఆసియాలోనే ఎత్తైన చర్చ్, సెయింట్ ఫిలోమెన్స్ క్యాథడ్రల్ అంటారు. చాలా బాగుంది. ఈ చర్చ్ని నియో గోతిక్ స్టైల్లో 1936లో కట్టారు అని చెప్తున్నారు. చాలా బాగుంది చూడ్డానికి, చాలా పీస్ఫుల్గా ఉంది. చర్చ్లో కూడా అలౌ చేస్తారు. చర్చ్లోకి వెళ్ళిన తర్వాత మేము బయటకు వచ్చి చాలా చూసాము అక్కడ. చాలా బాగుంది. ఫొటోస్ కూడా అక్కడ మనం తీసుకోవచ్చు. ఇది మార్నింగ్ 5 AM to 8 PM ఉంటుంది. దేవాలయాలు అంటేనే మనం ఫ్రీగా వెళ్ళొచ్చు, టికెట్ ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది. మీరు మైసూర్ వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలామంది వచ్చారు ఆ రోజు. మేము వెళ్ళిన రోజు దసరా కాబట్టి హాలిడేస్లో చాలామంది వచ్చారు. మీరు మైసూర్ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే దసరా హాలిడేస్లో ప్లాన్ చేసుకోండి. అక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారంట. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే దసరా హాలిడేస్లో మనకి మైసూర్ ప్యాలెస్ అంతా లైట్ సెట్టింగ్తో నింపేస్తారు. మేము చర్చ్ ఈవినింగ్ చూసుకొని ఇంకా నైట్ మళ్ళీ మైసూర్ ప్యాలెస్కి వెళ్ళాము. మైసూర్ ప్యాలెస్కి వెళ్ళే దారిలోన మొత్తం అంత రోడ్స్ అన్నీ దసరాలో లైట్స్తో నింపేస్తారంట. మైసూర్ ప్యాలెస్ నైట్ అయితే అసలు కన్నుల పండగగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా వెళ్తే ఈ టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి. దసరా హాలిడేస్కైనా వెళ్ళొచ్చు, లేకపోతే సండే ఈవినింగ్, సండే నైట్ కూడా మనకి ఈ లైట్ షో ఉంటుంది. చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే జనాలు, ట్రాఫిక్ చాలా ఉంది. మైసూర్ ప్యాలెస్ మార్నింగ్ అయితే మనం లోపలికి వెళ్ళి చూడొచ్చు, బయట కూడా చూడొచ్చు. కానీ నైట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు ఖచ్చితంగా విజిట్ చేసి నాకు thank you చెప్తారు. అంత బాగుంటుంది నైట్ మైసూర్ ప్యాలెస్. చాలా ఎంజాయ్ చేస్తారు. లైట్ సెట్టింగ్, అక్కడ ఫొటోస్ కూడా మనకి తీసిస్తారు. కెమెరామ్యాన్స్ ఉంటారు, వాళ్ళే మనకి ఫోటో తీసి కడిగి ఇస్తారు. మనం చక్కగా ఫోటో కడిగించుకోవచ్చు. ఇంకా మేము కూడా ఫోటో తీసుకొని వాళ్ళు ఇచ్చేసిన తర్వాత ఇంత ట్రాఫిక్లో ఎలాగోకలాగా రెస్టారెంట్కి వెళ్ళిపోయాము. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత నైట్ రెస్టారెంట్ వాళ్ళు ఫుడ్ పెట్టారు. మేము రోటీ అండ్ బటర్ చికెన్ ఆర్డర్ చేసాము. టేస్ట్ చాలా బాగుంది. దీని డీటెయిల్స్ అన్నీ షార్ట్ వీడియోలో పెడతాను. ఎక్కడ మనము రెస్టారెంట్ ఏ ప్లేస్లో తీసుకుంటే అన్నిటికీ మనకి విజిబుల్గా ఉంటుందో, అన్నిటికీ ఈజీగా వెళ్ళిపోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. మేము తీసుకున్నది చాలా బెస్ట్ ప్లేస్లో. ఇంకా ఎర్లీ మార్నింగ్ మేము నెక్స్ట్ డే మార్నింగ్ రైల్వే park ఉంది, రైల్వే మ్యూజియం చాలా బాగుంటుంది. మీరు పిల్లలతో పాటు వెళ్తే ఖచ్చితంగా రైల్వే మ్యూజియం విజిట్ చేయండి. ఈ రైల్వే మ్యూజియం మార్నింగ్ 9:30 to 5:30 వరకు ఉంటుంది. పెద్దవాళ్ళకి ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి 20 రూపీస్, చిన్నపిల్లలకి 10 రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళాక మనకి ఈ మ్యూజియంలో ఇండియన్ రైల్వే స్టేషన్ ఎలా అభివృద్ధి చెందింది, ఫస్ట్ ఎలా ఉండేది, తర్వాత దాన్ని ఎలా అభివృద్ధి చేశారు అనేది చూపిస్తారు.
మైసూర్ రాజులు రాణులు ఉపయోగించే రాయల్ ట్రైన్ కంపార్ట్మెంట్స్ కూడా మనం ఇక్కడ విజిట్ చేయొచ్చు. ఆ ట్రైన్ కంపార్ట్మెంట్స్లో బెడ్స్తో సహా వాష్రూమ్స్ అన్నీ ఎంత రాయల్గా ఉండేవో కూడా మనకి ఇక్కడ షో కేస్ లాగా చూపించారు. ఇది ఢిల్లీలో నేషనల్ రైల్వే మ్యూజియం తర్వాత సెకండ్ నేషనల్ రైల్వే మ్యూజియం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రైల్వే పట్టాలు మనకి స్టార్టింగ్లో ఈ విధంగా ఉన్నాయి. కింద చెక్క ఉండేది. తర్వాత చూడండి మనకి అలాగా ఏ విధంగా అది అభివృద్ధి చేసుకుంటూ వచ్చారో మనకి చాలా క్లియర్గా ఉంటుంది. ఇక్కడ పిల్లలు రైలు ఎక్కడానికి కూడా బ్యాటరీతో నడిచే ట్రైన్ ఉంటుంది. ఒక 2 రౌండ్స్ అన్నీ వేస్తారు. దీని చుట్టూ రైల్వే కంపార్ట్మెంట్స్ ఫస్ట్లో ఎలా ఉండేవి, తర్వాత ఎలా ఉండేవి అన్నీ మనకి డీటెయిల్గా ఉంటుంది. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న రైల్వే ట్రాక్ ఇది. మీరు చూస్తూ ఉంటే మీరు గమనించవచ్చు. అన్నీ డీటెయిల్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాలెడ్జ్ పిల్లలు ఉంటే చాలా నాలెడ్జబుల్గా ఉంటుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ మ్యూజియం 1979లో స్టార్ట్ చేశారు. ఇది ప్రిన్సెస్ రోడ్లో ఉంటుంది. మీరు మైసూర్ వెళ్ళాక మీరు ఎక్కడైతే స్టే చేస్తున్నారో అక్కడ నుంచి రైల్వే మ్యూజియం అంటే ఈజీగా మనకి లొకేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూసిన కంపార్ట్మెంట్ రాయల్ కంపార్ట్మెంట్ చాలా బాగుంటుంది. లోపల కూడా చాలా నీట్గా మనకి అన్నీ అరేంజ్ చేసి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, డైనింగ్ టేబుల్స్తో సహా అన్నీ ఎంత బాగా రాయల్గా రాజులు రాణీలు ఉపయోగించేవారు కాబట్టి అంత బాగా అరేంజ్ చేసి ఇలానే ఉండేదంట. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. దీని తర్వాత మనం చూసిన తర్వాత మేము కూడా ట్రైన్ ఎక్కాము. మా ముందే ఫారెన్ వార్స్ కూడా ఉన్నారు. ఫారెన్ వాళ్ళు కూడా చాలామంది వచ్చి విజిట్ చేస్తున్నారు మైసూర్ ప్యాలెస్ ఇదంతా. ఇక్కడ చిన్న రైల్వే స్టేషన్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు కదా. మనం చిన్నప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు గంట కొట్టేవారు కదా, ఆ గంట కూడా ఇక్కడ ఉంది, చాలా బాగుంది. ఇంకా ట్రైన్ తక్కువ మంది ఉన్నా తీసేస్తున్నారు. మేము ఎక్కాము. 2 రౌండ్స్ చేశారు, చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా మేము ట్రైన్ దిగిన తర్వాత ఇవన్నీ చూసాము. ఫోన్స్ అవన్నీ అక్కడ హిస్టరీ కూడా క్లియర్గా అన్నీ రాసి ఉంచారు. తర్వాత మేము అక్కడ కాఫీ షాప్ ఉంటే జ్యూస్ అవన్నీ తీసుకొని దాని తర్వాత అక్కడ మనకి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కూడా ఉన్నాయి. షాప్ ఉంది, మనం అక్కడ విజిట్ చేసామని మనం అక్కడ కొనుక్కోవచ్చు. మేము ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఒకటి రైల్వే మ్యూజియం ఉన్నది కొనుక్కొని అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మైసూర్లోనే బెస్ట్ గార్డెన్ అయిన బృందావన్ గార్డెన్కి వెళ్ళాము.
ఈ బృందావన్ గార్డెన్ మార్నింగ్ 9 to night 9 వరకు ఉంటుంది. ఇది మార్నింగ్ కన్నా నైట్ చాలా బాగుంటుంది. నైట్ లైట్ షో ఉంటుంది. మ్యూజిక్కి తగినట్టు వాటర్ ఫౌంటైన్కు వాటర్ కూడా బిహేవ్ చేస్తుందంట. మేము చూడలేకపోయాం, మార్నింగ్ విజిట్ చేసాము. మీరు వెళ్తే ఖచ్చితంగా నైట్ విజిట్ చేయండి. నైట్ వరకు ఉండి రావచ్చు. ఈ బృందావన్ గార్డెన్ ఎంట్రన్స్ ఫీజ్ పెద్దవాళ్ళకి 50 రూపీస్, చిన్నపిల్లలకి 10 రూపీస్. కెమెరా తీసుకెళ్ళాలి అనుకుంటే కెమెరాకి 100 రూపీస్. ఈ గార్డెన్ కావేరీ నదిపై కృష్ణరాజసాగర డ్యామ్కి ఆనుకుని ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న బోటింగ్ కూడా ఆ డ్యామ్లో వాటర్ని ఇలా సపరేట్ చేసి బోటింగ్ చేశారు. ఈ బోటింగ్కి 50 రూపీస్ ఉంటుంది. నైట్ అయితే, ఈవినింగ్ టైం అయితే కొద్దిగా కాస్ట్ పెరుగుతుంది. మేము మార్నింగ్ కాబట్టి కొద్దిగా కాస్ట్ తగ్గింది. చాలా బాగుంటుంది. ఈ డ్యామ్కి అటువైపు మనకి నార్త్, ఇటువైపు సౌత్ అన్న రీతిగా పెట్టారు. చూసారా చేపలు, ఎన్ని చేపలు ఒకే దగ్గర ఫస్ట్ టైం మేము చూడడం. చాలా బాగుంది. మేము ఈ డ్యామ్కి ఫస్ట్ అటువైపు చూసాము. చాలా బాగుంది. మీరు రీఫ్రెష్ మైండ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ బృందావన్ గార్డెన్ విజిట్ చేయాలి. మాకైతే mysuru లో ఉంటే వీక్కి ఒక్కసారైనా వెళ్ళిపోవచ్చు అన్నంత బాగుంది. ఎంట్రన్స్ ఫీజు కూడా చాలా తక్కువ, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. ఈ గార్డెన్ ఇప్పుడు గవర్నమెంటే రన్ చేస్తుంది. కావేరీ ఇరిగేషన్ కార్పొరేషన్ వారు దీన్ని బాధ్యతలన్నీ నిర్వహిస్తారు. ఇది 60 ఎకరాల్లో ఉంటుందండి. ఇమాజిన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆ పువ్వులు కానీ, ఆ వాటర్ ఫౌంటైన్స్ కానీ, మీరు చూస్తున్నది ఇదంతా న్యాచురల్గా పెట్టారు. మధ్యలో ఈ విధంగా వే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. 60 ఎకరాలంటే మీరు ఆలోచించవచ్చు ఎంత పెద్దగా ఉంటుందో. ఇది కట్టడానికి చాలా ఇయర్స్ పట్టిందంట. 1927లో స్టార్ట్ చేస్తే 1932లో ఫినిష్ అయింది. చాలా బాగుంటుంది. mysuru లో the best place Brindavan gardens. ఈ బృందావన్ గార్డెన్స్ మన హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలో కొద్దిగా సెటప్ ఉంటుంది. మేము అక్కడ కూడా విజిట్ చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఎగ్జాక్ట్గా ఈ వాటర్ ఫౌంటైన్ అదంతా రామోజీ ఫిలిం సిటీలో ఎగ్జాక్ట్గా పెట్టారనిపించింది. చాలా బాగుంది. ఫోటోషూట్ కూడా the best place. Camera 100 rupees తీసుకొని వెళ్తే మంచి మంచి ఫొటోస్ మనం తీసుకోవచ్చు. చాలా బాగుంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ కూడా మనకి ఇక్కడ ఉంటాయి. మొక్కలు, ఫ్లవర్స్, ఆ కటింగ్ చేసే విధానం కన్నులకి చాలా అందంగా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. బోట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే అనిపిస్తుంది. మీరు నైట్ వెళ్తే మ్యూజికల్ ఫౌంటైన్ ఉంటుంది. మనకి మ్యూజిక్ బట్టి ఆ ఫౌంటైన్ ఆ విధంగా డ్యాన్స్ చేసినట్టు కనిపిస్తుందని చెప్పారు. చాలా బాగుంటుంది. మాకు టైం లేక వెళ్ళడానికి కుదరలేదు. మీరు వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఇంకా ఫైనల్గా మొత్తం తిరిగేశాక బోట్ ఎక్కాము. లాస్ట్లో మేము బోట్ ఎక్కాము. మీరు కనుక బృందావన్ గార్డెన్ విజిట్ చేస్తే 4 to 5 hours వరకు ఉండొచ్చు. చాలా నడాలి, కాళ్ళు నొప్పి ఉన్నవారైతే చాలా ఇబ్బంది అయింది. చాలా బాగుంటుంది కానీ ఎక్కువ వాకింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వెహికల్స్ కూడా ఉన్నాయి కానీ మేము వెళ్ళేటప్పుడు ఓపెన్ చేయలేదు. వెహికల్స్ కూడా మనం యూజ్ చేయొచ్చు ఈ బృందావన్ గార్డెన్ అంతా తిరగడానికి. ఈ బృందావన్ గార్డెన్ చూడడానికి సంవత్సరానికి 20 లక్షల మంది వస్తున్నారంట. అంటే ఎంతమంది వస్తున్నారో మన కంట్రీ వాళ్ళు, అదర్ కంట్రీ వాళ్ళు కూడా వచ్చి చూస్తూ ఉంటారట. మొత్తం 20 లక్షల మంది వస్తారని చెప్పారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మైసూర్ వెళ్తే తప్పకుండా విజిట్ చేయండి. ఫుడ్ కూడా లోపలికి తీసుకెళ్ళవచ్చు. ఫుడ్ కూడా లోపల తిని మనం రిటర్న్ అవ్వచ్చు. మేమైతే ఇక్కడ నుంచి ఊటీ వెళ్ళాము. మేము బెంగళూరు టు మైసూర్, మైసూర్ టు ఊటీ ప్లాన్ చేసుకున్నాము. చాలా బాగుంది. మైసూర్లో ఖచ్చితంగా ఈ మూడు చూడండి. ఇక్కడే చాలా దేవాలయాలు కూడా ఉంటాయి, మీరు కావాలంటే వెళ్ళొచ్చు. కనుక మీరు మైసూర్ వెళ్తే తప్పకుండా ఈ వీడియోలో ఉన్న అన్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching. మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే please like, share, subscribe for more useful videos and travel videos. Thank you for watching.